పంచలోహ తాళి చైన్ రెండు వేలన్నర పడుతుంది. ముప్పై ఇంచులు అయితే రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. ఇరవై నాలుగు ఇంచులు అయితే రెండు వేలన్నర పడుతుంది. ముప్పై ఇంచులు అయితే రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. సైజు మెన్షన్ చేయండి, చేసి ఇస్తారు. ఇరవై నాలుగా, ఇరవై ఐదా, ఇరవై ఆరా, ఎవరి సైజు వాళ్ళకి చేసి ఇస్తారు. చేసినట్టు ఉండవు, మేకింగ్ చేసిస్తారు. రెండు వేలన్నర పడుతుంది. సింగిల్ లైన్ రెండు వేలన్నర, డబల్ కావాలంటే ఐదు వేలు. రెండు వేలన్నర మేకింగ్ చేసి ఇస్తారు, చేసినది ఉండదు. సేమ్ డిజైన్ చేసి ఇస్తా. ఇగో వాట్సాప్లో పెట్టండి, స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, సేమ్ డిజైన్ చేసి ఇస్తా. ఐదు వందలు అడ్వాన్స్ చేయండి. పొద్దున ఇస్తే సాయంత్రం ఇస్తా, ఉదయం ఇస్తే సాయంత్రం. ఉదయం వేసినారంటే రాత్రికల్లా నీకు పార్సల్ అయిపోతుంది. సాయంత్రం చేసినాక మిగతా క్యాష్ వేస్తే మీ ఊరికి కొరియర్ కానీ పోస్ట్ కానీ చేస్తా. పల్లెటూరు అయితే పోస్టు, సిటీ అయితే కొరియర్. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు, మేకింగ్ చేసి ఇస్తారు.